కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు నలభై ఆరవ భాగం. కాకినాడ కలర్ చిత్ర చరిత్రలో ఒకే సంవత్సరంలో ఒక సినిమా విడుదలైన నూట డెబ్బై ఐదు రోజుల లోపే మరో మూడు చిత్రాలు కూడా విడుదలై డైరెక్ట్గా కానీ సింగిల్ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు ప్రదర్శింపబడటం హీమ్యాన్కి మాత్రమే సాధ్యపడిన విషయం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కార్తీక దీపం విడుదల మే పది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, జూదగాడు, మండే గుండెలు మరియు గోరింటాకు విడుదల తేదీ అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. కార్తీక దీపం వెంకటేశ్వర నలభై నాలుగు రోజులు మరియు మజెస్టిక్ యాభై ఆరు రోజులు, జూదగాడు శ్రీదేవి ఏసీ డెబ్బై రెండు రోజులు మరియు ప్యాలెస్ ఇరవై ఎనిమిది రోజులు, మండేగుండలు దేవి సెంటిమెంట్ ఏసీ డెబ్బై రోజులు మరియు ప్యాలెస్ ముప్పై రోజులు, గోరింటాకు పద్మప్రియ ఏసీ డెబ్బై రోజులు మరియు ప్యాలెస్ ముప్పై రోజులు. కాకినాడ చరిత్రలో ఒకే సంవత్సరంలో టైటిల్ రోల్పై మూడు చిత్రాలు గల తొలి హీరో మరియు సీనియర్ హీరోలలో ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు బాబు సెవెన్ డెబ్బై రోజులు, జేబుదొంగ డెబ్బై ఒక్క రోజులు ప్లస్ ప్యాలెస్ ఇరవై తొమ్మిది రోజులు, సోగ్గాడు వంద రోజులు. కాకినాడలో డెబ్బై ఐదులో మూడు, డెబ్బై ఆరులో రెండు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నాలుగు శతదినోత్సవ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. కాకినాడలో స్లాబ్కు ముందు స్లాబ్లోను పది చిత్రాలు ఏసీ థియేటర్లో డైరెక్ట్ యాభై రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. కాకినాడలో స్లాబ్కు ముందు ఒకే సంవత్సరంలో మూడు ఏసీ థియేటర్లో డెబ్బై రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో. స్లాబ్కు ముందు స్లాబ్లోను రెండుసార్లు ఒకే సంవత్సరంలో మూడు వేరువేరు థియేటర్లో యాభై రోజులు ఉన్న చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే కాకినాడలో. స్లాబ్కు ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మరియు డెబ్బై తొమ్మిది, స్లాబ్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు జాకీ చాణక్య ఏసీ యాభై ఆరు రోజులు, ముగ్గురు మిత్రులు దేవి సెంటిమం ఏసీ యాభై ఐదు రోజులు, శ్రీవారు శ్రీ శ్రీదేవి ఏసీ యాభై ఆరు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు శ్రావణ సంద స్వప్న ఏసీ యాభై రోజులు, బంధం విజయ్ యాభై రోజులు, అడవిరాజ పద్మప్రియ ఏసీ నలభై ఎనిమిది రోజులు, జైలుపక్షి దేవి సెంటిమం ఏసీ నలభై.